తెలంగాణలో అమలవుతున్న అన్నపూర్ణ క్యాంటీన్ ఐదు రూపాయల భోజనానికి ఇందిరా గాంధీ పేరు పెట్టడంపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మండిపడ్డారు. ఎమర్జెన్సీ విధించిన వారి పేరు అన్నపూర్ణ క్యాంటీన్ కు పెడతారా అంటూ ఫైర్ అయ్యారు. అంత అర్జెంట్ గా పథకానికి పేరు మార్చాల్సిన అవసరం ఏం వచ్చిందని ప్రశ్నించారు. మేయర్ ప్రజల నిత్యావసరాలు, సౌకర్యాల గురించి మాట్లాడితే బాగుంటుందని ఎద్దేవా చేశారు. Congress పార్టీ వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారని విమర్శించారు.
ప్రతిదానికి ఇందిరమ్మ పేరు పెడితే ప్రజలు కనీసం ఆ చీకటి రోజులు గుర్తొస్తే ఇందిరమ్మ పేరు చెప్తే అనేటువంటి కనీస అవగాహన లేకుండా జిహెచ్ఎంసీలో పెండింగ్లో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. మంచినీళ్ళు సరిగా వస్తలేవు, మోరీలు సరిగా లేవు, కొత్తగా ఏర్పాటవుతున్నటువంటి కాలనీలలో అక్రమ కట్టడాలు నడుస్తూ ఉన్నాయి, రేషన్ కార్డులు లేవు, కొత్త పెన్షన్ లేవు, మీరు చెప్పినటువంటి మహిళలకు స్కూటీ లేదు, మహిళలకు ఇస్తానటువంటి రెండు వేల ఐదు వందలు వస్తలేవు, నిరుద్యోగులకు వస్తాన నాలుగు వేలు వస్తలేవు. వీటి గురించి మాట్లాడితే జిహెచ్ఎంసీ మేయర్ గారు ఏమైనా అందంగా ఉండేది, లేదా ప్రజల నిత్యావసరాలు, ప్రజల సౌకర్యాలు. ఇంకా బోరబండకెళ్ళి ఇంతమంది ఇంతగా కొంతమంది వచ్చి ఇచ్చిపోయినారు. ఒక బస్తీలో స్ట్రీట్ లైట్లు లేవని దరఖాస్తు వస్తూ ఉంది. మేయర్గా మీరు ఏమైనా పని చేయాలంటే ఒక స్ట్రీట్ లైట్ల గురించి చూడండి. వీధి కుక్కలు చిన్న చిన్న పిల్లల మీద దాడి చేసి కరిచి చంపేస్తున్నాయి అనేటువంటి వార్తలు వస్తే కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. అమ్మ మేయర్ గారు మీరు స్పందించాల్సింది వాటి మీద. అన్నపూర్ణ క్యాంటీన్ తీసుకుపోయి ఇందిరమ్మ క్యాంటీన్ అని పేరు మార్చినంత మాత్రాన జిహెచ్ఎంసీకి ఏం ఫలితం కాదు, Congress ప్రభుత్వానికి పెద్దగా వచ్చేటువంటి క్రెడిట్ కూడా ఏం కనబడతలేదు ఇక్కడ. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను చెప్పేది ఏంటంటే పథకాల పేర్లు మార్చడం బంద్ చేయండి, ప్రచార ఆర్భాటాలు.